నీకు ఈ లూజ్ అవుతాయి.
ఇప్పుడు చెప్పు, ఏమేమి తేవాలా?
వంకాయ.
వంకాయ.
ఒక వంకాయ.
ఒక వంకాయ?
ఏయ్!
అదేంది? ఒక వంకాయ ఏంది?
ఏం పెట్టా మంచం కింద?
డబ్బులు పెట్టింది.
తర్వాత లేపా. మనం పెద్ద అత్త కాడికి వెళ్దాం పా.
ఇప్పుడు చెప్పు, ఒక వంకాయ.
ఓ నాలుగు దొండకాయలు. ఓ నాలుగు బెండకాయలు. ఆ? ఇంకా బెండకాయ, దొండకాయ, వంకాయ. అంతే. తీసుకో.
బెండకాయ, దొండకాయ, వంకాయ.
ఆ. ఓ 15 రూపాయలు కానీ 10 రూపాయలు కానీ పెట్టమంటే.
దేనికి ఇవి?
పచ్చిమిరకాయలు పచ్చడి చేయమన్నావుగా.
ఆహా. అత్త కాడికి.
మనం అత్త దగ్గరికి వెళ్దాం పా.
అమ్మో, పొద్దున్న పెద్ద అత్త వచ్చిందే. అత్త చూసావా? వానలు వెళ్ళావు నువ్వు, అత్తని తీసుకొని గొడుగులు వెళ్ళావే. ఆ, అత్త.
ఆయన రావాలి కదా.
సరే పా, వెళ్దాం పండి. పని అయ్యాగా. దొండకాయ, బెండకాయ, వంకాయ. దొండకాయ ఎన్ని?
ఏ ఒక 5 రూపాయలు అట్లా పెట్టమని వాళ్ళే పెడతారు.
మరీ పెడతారంటవా?
మొత్తం కలిపి 10 రూపాయలు, 20 రూపాయలు ఏడు దానిలో ఇస్తారు. 20, 20, 20.
అట్లా ఏది ఎక్కువ కావాలి? ఒక వంకాయ పెద్ద సరిపోద్దా?
ఒక వంకాయ చాలు. బెండకాయలు ఒక నాలుగు చాలు. దొండకాయలు ఒక ఐదు ఆరు తీసుకుని చాలు, అంతే. నువ్వు పొద్దున్న చెప్పినట్టయితే చక్కగా.
అబ్బో, ఎప్పుడు చూడు నువ్వు చున్నీ వేసావని. సరిపా.
Mummy, daddy.
సరిపా.
Mummy వస్తావా మామ?
ఆ చుట్టూ గోడ ఏంది నువ్వు మళ్ళా చున్నీని?
పా ఖుషి.
తలుపేసి.
ఇంకేమన్నా కావాలా? ఇంకేం లేవుగా.
స్లీప్ బెల్ట్స్ ఉన్నాయిగా.
మళ్ళీ సాయంత్రం చూస్తావు, మర్చిపోయి అందుకని.
స్లీప్ బెల్ట్స్ ఉన్నాయిగా.
రేపా? ఏం వేస్తా రేపు?
చెప్పు.
ఇది చూపి. ఏంది ఇప్పుడు? పచ్చడి నీట్గా చక్కగా కొంచెం కారంగా ఉండాలి, కొంచెం మంట ఉండాలి, ఎందుకంటే నెయ్యి ఉంది ఒక పక్క.
ఘాటు అయితే.
ఈ వానకి ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే మామూలుగా ఉండదు.
అవును, రేపటికి ఆయిల్ ఉండదు, ఆయిల్ ప్యాకెట్.
నూనె పోతున్నావు ఏంది?
మరి ఆయిల్ వేస్తారు.
ఇందా పోయలేదా?
వాటర్ నాకు చెప్పు.
ఆహా, ఆ.
ఆయిల్ ప్యాకెట్ ఒకటి. చిన్నుల్లిపాయలు 10 రూపాయలు. ఇంకో సాల్ట్ కంప్లీటెడ్, సాల్ట్ ప్యాకెట్ ఒకటి. సరే, వస్తుంది, 2 రోజుల తర్వాత ఇద్దాంలే.
అవి తర్వాత తెద్దాంలే. తాళం దానా?
20 రూపీస్ తాలింపు దినుసులు. సాల్ట్ ప్యాకెట్ 10 రూపీస్ ఉంటుంది. అంటే ఒక సాల్ట్ ప్యాకెట్, ఒక ఉప్పు ప్యాకెట్ తీసుకో.
అట్ట అంటే ఏమంటున్నారు తెలుసు కొట్లో? సాల్ట్ ఉప్పు రెండు ఒకటేగా అంటున్నారు. సాల్ట్ అంటే ఇంగ్లీష్లో, ఉప్పు అంటే తెలుగులో, కల్లుప్పు అనాలంట.
సరే, కల్లుప్పు ప్యాకెట్ ఒకటి, సాల్ట్ ప్యాకెట్ ఒకటి, చిన్నులపాయలు 10 రూపాయలు, ఆయిల్ ప్యాకెట్ ఒకటి. స్లిప్ ప్యాడ్స్ ఉన్నాయిగా?
ఉన్నాయి.
అంతే.
అంతేనా?
తీసుకొస్తే జీలకర్ర 5 రూపాయలు తీసుకురా, అంతే.
నిండిద్దా సగరికి?
అబ్బా రాదు, 5 రూపాయలకి ఇంత ప్యాకెట్ కొంచెం వస్తుంది.
సరే రాసుకుంటా, నాకు చాలా చెప్పావుగా.
రాసుకో.
నా తాత కట్టే డబ్బులు డబ్బులు డబ్బులు.
ఏ తాతకి?
ఈ తాత కట్టింది. నాకు వచ్చిన తాతకి.
ఏం డబ్బులు?
ఏం డబ్బులు? ఏం డబ్బులు?
డబ్బులు అంట రావట్లేదంట, రావట్లేదు.
ఏం రావట్లేదు?
పోచన్న రావట్లేదంట, రావట్లే. పోచన్న రావట్లేదంట, రావట్లేదు.
పా పిలుస్తుంది పా. అర లీటర్ తెచ్చేలే, రేపు ఎప్పుడు తీసుకొస్తా. దాంట్లో పోసి ఒకేసారి కవర్ సందులో వేసి.
అట్లేమా, అట్లే ఖుషి.
పట్టుకెళ్ళం పట్టుకెళ్ళం పట్టుకెళ్ళం.
ఇంతేనా?
నెయ్యి పచ్చిపప్పు అసలు.
అయ్యి వద్దని చెప్పాను నేను ఎక్కువ.
మనకి లాస్ట్ కావాలి మిగులుతాయి చూడు చాలా.
ఏమవుదు.
వద్దని ఎందుకు చెప్పావు నువ్వు?
నేను ఎందుకు చెప్పాను? డైరెక్ట్గా వేస్తాను.
మా చెప్తా ఇలా.
కొన్ని ఇంకా 40 తెచ్చేవాడిని కాబట్టి నిండేదే.
ఎందుకు అవి చాలులే.
పచ్చదాడా.
అదేంది జీలకర్ర దాంట్లో పోసి ధనియాలు సరిపోతాయా?
అసలు ఇదేంటో చెప్తాను తక్కువ అయ్యి.
పచ్చిమిరపకాయ అదే గోంగూర పచ్చడి వేస్తే
అది మనం చేయలేదు ఎప్పుడు, తక్కువ.
పోయిద్దట.
మాయ్
రే కదిలి మాకు
నాకు కొంచెం పెట్టది.
ఏంది పెట్టేది నీకు?
సరే ఖుషి బా.
బట్ట కావాలా? వచ్చిన పట్టు కావాలా? పట్టు కావాలా?
మాయ్ పోతాయి మాయ్.
వచ్చిన పట్టు కావాలా? వచ్చిన పట్టు కావాలా?
ఖుషి బొమ్మలు పెట్టాబా టీవీలో.
వచ్చిన పట్టు. అమ్మా బా.
హైడీ పెట్టా, హైడీ.
Mummy, mummy, mummy. Ashi mummy, Lashi mummy, Asha mummy, daddy, mummy, daddy, mummy, daddy,
నేను పని మీద సెంటర్కి వెళ్తే ఇంకోసారి చెప్పు నాకు.
నాకు తెలుసు, ఏదో మర్చిపోయావు నువ్వు. ఏంటి?
నువ్వు పనికి వెళ్ళేటప్పుడు 10 రూపాయలు చిన్న కొనుక్కుంటా నేను.
ఏంటి?
బట్టల సబ్బు ఒకటి కావాలి. రేపు కూరకి చూద్దాం, రేపు కూర ఇది చేద్దాం అనుకున్నా.
ఏది? కొన్ని చుక్కలు చాలా పడతాయి ఉన్నాయి.
గోరు చిక్కుళ్ళు అది చేయాలంటే కొబ్బరి కావాలి, కొబ్బరిను ఎండుమిరగాయలు కావాలి.
మా
అనుకోలే. వెళ్ళినా
అటు ఇటు కట్ చేసి
వెళ్ళినాక ఆలోచిస్తే అప్పుడు గుర్తొచ్చింది. చిన్న
పడుతున్నాయి ఉన్నాయి చుక్కలు. అవి ఎంత చెప్పు?
20 రూపాయలు.
15 రూపాయలు. 5 రూపాయలు చిల్లర ఎందుకులే, 170, 165 అయినాయిలే. అది వేరు, మళ్ళీ సపరేట్ లాస్ట్ తర్వాత అడిగా.
200 వేసుకో.
మరి అదే అంటుంది, 200 అయింది. అరే, అసలు ఖుషి ఏం చేయాలో అర్థం కావట్లా. స్కూల్కి పంపిస్తున్నా కానీ నేర్చుకోవట్లా.
అటు పాకుషి, ఇక్కడ ఏం చెయ్యట్లేదు ఎవరు.
డాడీ.
ఏంట్రా, ఆకలి అవుతుంది బాగా. మధ్యాహ్నం తినలేదు నేను. ఏ అట్టట్టు మర్చిపోయినా?
నాకేం తెలుసు నీకు ఆకలి.
ఇవాళ అన్నం కూడా ఎక్కదు అసలు, ఆకలి అవుతుంది.
కబల ఎట్ట కబల పట్ట కబల ఏ ఏ ఏ ఉప్పు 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 ఉప్పు.
ఏంటి, ఎక్కువ అవుతాం, ఎక్కువ అవుతుంది కదా.
దానికి పట్టినంత పోసుకొని మిగతాది దాపెట్టి. అమ్మో మే ఖుషి.
మమ్మీ, నేను తింటా.
ఈ ఉప్పు తినేది ఏందమ్మాయి నువ్వు అసలు?
నేను తింటా మమ్మీ, నేను తింటా, తింటా అమ్మ, నేను తింటా.
శ్రీ మాకు
ఇట్ట ఇచ్చింది ఇచ్చింది.
కిందది పంచుతారా?
ఇచ్చింది.
ఒక్కో దాంట్లో ఒక స్పూన్ వేయ, అన్నిట్లో ఒక స్పూన్ వేయగా. ఈసారి తెలుసుకోద్దాం అన్ని స్పూన్లు ఉంటాయి సపరేట్గా.
చిన్నవి కావాలి.
అదే అంటుంది.
ఇట్లా సరిపోవాయి.
నాకు కావాలి, నువ్వు చేసేటప్పుడు నాకు తినిపి. ఆ, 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 ఆ. నాకు కూడా తినిపెట్టమన్నా అమ్మ, నాకు కూడా తినిపెట్టి ఊరికి.
అవి ఝాన్సీ అడిగింది, ఝాన్సీకి బాగున్నాయి అంట అవి.
వెయ్యి.
అయ్యే మన డబ్బాలు.
సత్యనారాయణ కూడా బాగున్నాయి.
అవి బాగున్నాయి కదా పెద్దయ్యి.
నాకు కావాలి.
ఒక కవర్ ఇవా? అటు సైడ్ నుండి ఒక కవర్.
మమ్మీ, నాకు అది కావాలి, తింటా. అమ్మ, నాకు అది కావాలి.
ఖుషి డెటాల్ ఎందుకు నీది? ఆడ పెట్టుకో. ఒరేయ్, దాన్ని టచ్ అవ్వమాకరా, షాక్ కొట్టిద్ది. ఏడ వరకు వచ్చింది?
అయిపోయింది, కట్టేయడం ఇంక ఇది.
తీ, తీ, ఆకలి అవుతుంది. ఏంది ఇవాళ బాగా?
మధ్యాహ్నం తినలా, అందుకే నీకు ఆకలి వేస్తుంది.
మధ్యాహ్నం వెబ్ సిరీస్ చూసేసరికి అట్టట మర్చిపోయాము. టీవీ చూస్తా.
పెట్ట కావాలా? వచ్చిన పెట్ట కావాలా? వచ్చిన పెట్ట కావాలా? నాకు ఉప్పు కావాలి.
ఉప్పు తింటాం ఏందని నాకు అర్థం కాదు. నువ్వు
నీకు నీళ్ళు పోపిస్తా పా, నువ్వు స్నానం చేసి.
ఖుషి, నువ్వు ఫ్రెష్ అప్ పోతాపా.
నీకు అన్నం తిందుపా.
రేపు మార్నింగ్ స్కూల్ ఉంది.
తినేసి పండుకుంటే.
నెక్స్ట్ వీక్ అన్నా పై వీక్ అన్నా ఈఎంఐస్ అయినాక స్కూల్ ఫీజు ఒక 3,000 కడతా, వ్యాన్ ఫీజు. అంటే అసలు కట్టలేదుగా, స్కూల్ ఫీజు వరకు కట్టా 5K.
Mixie వేస్తా అంటే వద్దు వద్దు అంటున్నా.
వద్దు. ఎక్కువ వచ్చిందానా?
ఎక్కువ కాదు, టైం సేవ్ అయిద్దని.
రుబ్బితే టేస్ట్ వేరు మీది. అంతకుముందు తెలుసా, రుబ్బురోల్లో నూరేవారు ఈ పచ్చళ్ళు.
రుబ్బురోలా?
అదే ఇట్లా బండతో కొట్టేవాళ్ళు.
రోట్లో.
ఆ, రోట్లో నూరేవాళ్ళు, భలే వచ్చేది అసలు టేస్ట్ మాత్రం. చింతపండు?
వేసా.
వేసా? అదేంది?
ఉడికేటప్పుడు వేసా కొంచెం ఇందాక మగ్గిద్ది అని. అట్లే. అమ్మా.
ఏం చేస్తున్నావు?
పచ్చడి నూరుతున్నా.
ఎందుకు? నాకు కావాలి, తింటా.
ఏయ్, ఆగు, అవలా.
నూర్లా.
లేదు, లేదు.
అవలా, అవలా, ఆగు. ఇల్లు అనుకో. మ్యూజిక్ పెడతామే, అందుకే తీస్తున్నా తప్పట్లా.
వాళ్ళు చూసి ఇన్స్పైర్ అవుతా, పిల్లల్ని ఎత్తుకోవచ్చుగా. నానిగాడు ఎత్తుకోడా?
అలా మాకు నీకు తెలియదు, అసలు నాకు తెలుసు నీకు.
దా ఖుషి, నువ్వు వెళ్ళిపోలే. దా మీద.
తిప్పేటప్పుడు దాకా ఉంచుదాంలే కానీ.
అట్టేడు పెడతావు. ఆహా.
ఉప్పు చూడు.
అయిపోయిందా?
చూడు, నూరుతలే. అటు తీసుకుంటారు పచ్చడి.
ఉప్పు వేయాలా? లేడేసే ఉప్పు.
మంట ఉందా లేదా?
మంట కూడా లేదు. ఉప్పు వెయ్యి.
అస్సలు లేదా మంట?
మంట ఆడు.
పిల్ల పిల్ల కూడా తింటుందని నేను ఎక్కువ పచ్చిమిరపకాయలు తగ్గించా.
అన్నం ఎక్కువ వేసావు.
పచ్చడి వేసుకుంటా.
నీకా? వేడన్నం అయితే. నెయ్యి వేసుకుంటావా మామూలుగా?
కొంచెమే పచ్చడి.
ఇంకొంచెం స్పూన్ ఏది?
ఇదిగో.
తీ మొత్తం. కింద పట్టుకో.
కొంచెం.
అలా అయినా.
కొంచెమే. మూత పెట్టేసి.
ఉడికేసింది అన్నం.